Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
రేటు తగ్గించడమైనది. ఈ రేటు తగ్గించడానికి మెయిన్ కారణం వినియోగదారు వాడకం పెరగాలని, ప్రభుత్వానికి ఆదాయం రావాలని. ఈ విధంగా వినియోగదారులకు ఎప్పుడైతే వస్తువు రేటు అనుకూలంగా ఉంటుందో వాళ్ళు వస్తువును ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుందని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. దీనికి సంయుక్తంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ సంయుక్తంగా నిర్వహించి ఏ ఏ వస్తువులు ప్రజలకు అందుబాటులో ఉంటాయో గమనించి ఆ వస్తువుల మీద రేటు తగ్గడం జరిగింది. ఇందులో భాగంగా ఏ ఏ వస్తువులు రేటు తగ్గాయి, ఆ పేపర్ మీ అందరికీ మీ ముందుకు వస్తుంది. దాన్ని మేడం గారు ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ప్యాకెట్ని కరీముల్లా గారు డివిజన్ మీద అధికారిగా ఉన్నారు. వారు కొద్ది ఆలస్యంగా రావడం జరిగింది.